తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పోలీస్ ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వ పోలీస్ సేవా పథకాలను ప్రకటించిందనమాట. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పోలీస్ సేవా పథకాలను ప్రభుత్వం ప్రకటిస్తూ హోంశాఖ కీలక ప్రత్యేక ఆదేశాలు అంటే ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు ఉత్తర్వులు అయితే ఇచ్చారు. పోలీస్ శాఖలో పనిచేసే గ్రేహౌండ్స్కు చెందిన తొమ్మిది మందికి శౌర్య పథకం దక్కింది. పదహారు మంది మహోన్నత సేవా పథకము, తొంభై రెండు మంది ఉత్తమ సేవా పథకం, నలభై ఏడు మందికి కఠిన సేవా పథకము, నాలుగు వందల అరవై ఒక్క మంది సేవా పథకం అందుకున్నారు. ఇక అవినీతి నిరోధక శాఖలో ఒకరికి మహోన్నత సేవ, నలుగురికి ఉన్నత సేవ, పదిహేడు మందికి సేవా పథకాలు దక్కాయి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖలో ఒకరికి ఉత్తమ సేవ, ఐదుగురికి సేవా పథకాలు వచ్చాయి. Disaster respond and fire services శాఖలో ఇద్దరికి శౌర్య పథకము, ఒకరికి మహోన్నత పథకం, ముగ్గురికి ఉత్తమ సేవా పథకం, పద్నాలుగు మందికి సేవా పథకాలు దక్కాయి. స్పెషల్ ప్రొడక్షన్ ఫోర్స్లో ఒకరికి మహోన్నత సేవ, ముగ్గురికి ఉత్తమ సేవ, పదిహేను మందికి సేవా పథకాలు అయితే ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి మనకి ఏదైతే రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు వీరందరూ కూడా పథకాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.